హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. చూసారు కదండి, ఈరోజు వచ్చేసి కాకరకాయ కర్రీని అయితే ప్రిపేర్ చేసుకుందాం. కాకరకాయ అంటేనే తినని వారు కూడా ఇలా ప్రిపేర్ చేశారంటే ప్రతి ఒక్కరూ తినేస్తారు. ఎందుకంటే ఇలా ప్రిపేర్ చేశారంటే కాకరకాయ అనేది మనకు చేదు రాకుండా ఉంటుంది. హెల్త్ పరంగా కూడా చాలా అంటే చాలా మంచిది. ముందుగా మీరైతే కాకరకాయ ముక్కలనైతే శుభ్రంగా కడిగి కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత మీరైతే ఒక ప్యాన్ పైన కానీ లేకుంటే ఒక బౌల్లో కానీ ఒక పైన పెనం పైన కానీ ఇలా మీరైతే సపరేట్ చేసేసుకోండి. స్టవ్ అనేది ఆన్ చేయండి. స్టవ్ ఆన్ చేసిన తర్వాత మీరు ఇలా కాకరకాయ ముక్కలనైతే చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఇందులో ఉన్నటువంటి చేదు అనేది కాస్త వెళ్ళిపోతుంది. మనకు తినేటప్పుడు చేదు అనేది రాకుండా ఉంటుందన్నమాట. మనకు ఆయిల్ అనేది కూడా చాలా తక్కువగా పడుతుంది. ఇలా మీరు జస్ట్ అలా కొద్దిగా అంటే కొద్దిగా ఫ్రై చేసుకోండి. ఇలా మీరు కాకరకాయ ముక్కల్ని ఫ్రై చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ని అయితే వేసేసుకోండి. ఇలా మీరు ఆయిల్ని వేసేసుకున్న తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు అయితే మీరు ఆవాలు జీలకర్రను అయితే వేసుకోండి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత మీరు ఆవాలు జీలకర్రను అయితే వేసుకోండి. ఇక ఆ తర్వాత మీరైతే చక్కగా మీరు ముందుగా మీరు వేయించి పెట్టుకున్నటువంటి కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని కాస్త ఆరబెట్టేసుకోండి. ఇక ఆ తర్వాత ఇందులో ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మీరైతే పసుపుని కూడా యాడ్ చేయండి. ఇవి వేసుకున్న తర్వాత మీరైతే ఇలా కాకరకాయ ముక్కల్ని కూడా వేసుకోండి. నేను ఇప్పుడే ఎందుకు వేయలేదంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసామంటే తొందరగా అడుగంటిపోతుంది కాబట్టి నేను మళ్ళీ ఒకసారి అయితే తాలింపు వేసాను. మీరు ముందుగా వేసుకున్నా ఏం పర్వాలేదు. ఇప్పుడు కనుక మనం ఫ్రై చేస్తున్నాం కాబట్టి మనకు ఇందులో ఉన్నటువంటి చేదు అనేది ఎక్కువగా ఉండదు. మనకు చాలా తొందరగా కాకరకాయ ముక్కలు అనేటివి ఫ్రై అవుతాయి. ఇలా మీరైతే కాకరకాయ ముక్కలన్నింటినైతే వేసుకొని సాల్ట్ని కూడా ఇప్పుడే వేసుకోవాలి. ఇలా సాల్ట్ని గరం మసాలా పౌడర్ని కూడా వేసేసుకోండి. మనం చక్కగా ఫ్రై చేస్తున్నాం కాబట్టి సాల్ట్ అనేది చక్కగా పట్టి మనకు చేదు అనేది రాకుండా ఉంటుంది. స్టవ్ అనేది కూడా మనం హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు ఉంచకూడదు, ఎందుకంటే మనకు ఇవి మాడిపోతాయి కాబట్టి మీరు స్టవ్ని కూడా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని చక్కగా మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నారంటే, ఇలా కనుక కర్రీని చేశారంటే ఏ మాత్రం చేదు రాకుండా ప్రతి ఒక్కరూ తినడానికి వీలుగా ఉంటుంది. కాకరకాయ చేదుగా ఉంది అని తినని వాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చేదు అనేది రాకుండా ఉంటుంది. మేబీ మీ అందరికీ కూడా నచ్చుతుంది అని నేను అనుకుంటున్నాను. చూసారు కదండి, ఇలా మీరైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవచ్చు. ముందుగా వేసుకున్నా పర్లేదు, ఇలా చివరిలో వేసుకున్నా కూడా పర్వాలేదు. ఇలా మీరు ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిన తర్వాత చక్కగా మీరు మరి కాస్త ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, మనకైతే చేదు అనేది రాకుండా ఉంటుంది. ఇక ఆ తర్వాత మీరైతే చింతపండునైతే మీరు కడిగి నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా మీరు చింతపండు రసంనైతే చక్కగా కాకరకాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత ఇందులో యాడ్ చేయండి. ముందుగా మాత్రం యాడ్ చేశారంటే చేదు అనేది ఎక్కువైపోయి తినడానికి వీలుగా ఉండదు. నార్మల్గా కాకరకాయ తినేవారు ఎలా ఉన్నా తింటారు, కానీ కాకరకాయ తినని వాళ్ళు మాత్రం చక్కగా కాకరకాయలు ఫ్రై అయిన తర్వాత చింతపండు రసం అయితే వేసుకోవాలి. మనం ఆల్రెడీ సాల్ట్ వేసాం కాబట్టి కాకరకాయల ముక్కలు ఉన్నటువంటి చేదు ఆల్రెడీ సగం వరకు వెళ్ళిపోతుంది. ఇలా మనం చింతపండు వేసాం కాబట్టి కంప్లీట్గా చేదు అనేది రాకుండా ఉంటుంది. ఇక ఆ తర్వాత ఇందులోనే రుచికి తగ్గట్టుగా మీరైతే కారపొడిని కూడా వేసుకోండి. ఇలా రెడ్ చిల్లీ పౌడర్ని కూడా వేసుకొని చక్కగా కలుపుకోండి. ఇలా కారపొడి వేసుకుని రుచికి తగ్గట్టుగా మీరు సాల్ట్ని కూడా ఒకసారి మరొక్కసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే మనం అప్పుడు ఫ్రై చేస్తున్నప్పుడు వేసాం కాబట్టి మరొకసారి చెక్ చేసుకొని మీరు స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో ఉంచి చక్కగా మనం ఉడికించుకోవాలి. మనం హై ఫ్లేమ్లో పెట్టి కనుక ఉడికించుకున్నట్లయితే వాటర్ అనేటివి తొందరగా ఇంకిపోతాయి. దీని వలన కాకరకాయలో ఉన్నటువంటి చేదు అనేది వెళ్ళకుండా ఉంటుంది. కాబట్టి స్టవ్ని ఎప్పుడు కూడా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని చక్కగా ఈ రసం అనేది దగ్గర పడేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకున్నారంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఇలా మీరైతే వేసుకోండి. ఇక ఆ తర్వాత ఇందులో గరం మసాలా పౌడర్ ఇంట్లో ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది కదండి. ఇలా మీరైతే గరం మసాలా పౌడర్ని కూడా వేసుకోండి. ధనియా పౌడర్ కూడా వేసుకొని చక్కగా మీరైతే ఉడికించుకోండి. ఇలా ప్రిపేర్ చేశారంటే కనుక మనకు కాకరకాయ కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయినట్టే.
చూసారు కదండి, మనకి ఇలా ఆయిల్ అనేది కాస్త పైనకి తేలుతూ ఉండాలన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది, చేదు రాకుండా కూడా ఉంటుంది. గ్రేవీ రావాలి అనుకుంటే కాజు పేస్ట్ వేసుకోండి, చాలా బాగుంటుంది. నేనైతే గ్రేవీ కోసం అయితే ప్రిపేర్ చేసుకోలేదు కాబట్టి ఇలా రసం ఉండాలని ప్రిపేర్ చేసుకున్నాను. చాలా పర్ఫెక్ట్గా మనకైతే కర్రీ ప్రిపేర్ అయిపోయింది. ఇప్పటి వరకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో రుచికరమైనటువంటి వీడియోస్ కోసం వెంటనే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారు అవుతారు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thank you for watching. Thank you.